నీడ లేక.
మరి ఎండల గురించి ఓ కవిత రాసిన, ఆ కవిత మీకు వినిపిస్తా.
ఆ, ఆ,
మరి ఒకసారి
వినిపిస్తాం.
వినిపిస్తావు నువ్వు కవితలు పాటలు కూడా రాస్తున్నావా?
చూడండి ఎట్లా ఉందో చూడండి. ఆ మరి పాటలు రాసినప్పుడు కవితలు రాయమా?
అంతేనా? అంటే దానికి దీనికి దగ్గరనే ఉంటుంది.
ఆ దానికి దీనికి దగ్గర సంబంధమే.
ఆ, ఎట్లా రాసినావు ఒక్కసారి వినిపిస్తాం.
చెప్పు, ఎట్లా ఒకసారి మనం కూడా వినిపిద్దాం, మనం విందాం.
ENDAKALAM ENDALURA బండలు గాలుతున్నవిరా.
ఆ,
అమ్మా
అమ్మా, ఆ,
ఎండ ఆ ENDAKALAM ENDALURA బండలు గాలుతున్నవిరా, మండల కిందికి జల్దిగరా, కుండల కుండల అంబలి తాగుదురా.
ఆ, వాయబ్బా, ఆ, అబ్బా కుండలాంబలి
అమ్మా
ఆ చాలా చల్లగా ఉంటది
కరెక్టే. ఆహా,
వాళ్ళ ఆరోగ్యం ఉంటుంది.
అది.
ఆ, ఆ,
కండలు తిరిగి ఉన్నవురా ఎండలు తిరిగా పోకురా.
ఆ,
ఆహా.
ఓ,
అంటే నాకు కండలు ఉన్నాయని ఎండలో ఏం కాదనుకుంటాడు, కానీ అట్లా తిరగద్దు.
ఆ, అమ్మో, ఆ,
కుండల నీళ్లు తాగుదురా, ఉండాలి చల్లగా నీడకురా.
నీడకు.
ఆహా.
అబ్బా భలే రాసినావు కదా.
బాగుందటవా? ఆ
ఆ,
ఆరోగ్యం.
ఎండల పనికి పోతావురా దండలు ఏమి వెయ్యరురా.
ఆ, ఎండల పనికి పోతాంటావు.
ఎండల పనికి పోతావురా దండలు ఏమి వెయ్యరురా.
ఆ, అబ్బో,
ఇప్పుడు మళ్ళీ కరువు పనికి పోతారు కదా.
కొండల నీవు ఉండకురా, ఆ కొండల నీవు ఉండకురా, తొండగా నీ తొండగా మారి పోతావురా.
ఆ, ఆ,
అవును.
ఓహో, కొండలు అంటే ఉడికి ఎక్కువ దాంట్లో.
ఆ తొండలాగా అయిపోతాడు.
ఆ, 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 ఎండిపోతారు అన్నట్టు.
ఎండల పనులు చెయ్యకురా, గుండెల పానం తీయకురా.
ఆ,
అవు.
ఆ,
తాండలో ఉన్న అందరురా నీడల కిందనే ఉన్నారురా.
ఆ, అవును.
తాండలో ఉన్నోళ్ళు కూడా నీడకుండ్రు, నీవెందుకు ఎండకోతావు?
ఆ, చెట్లు ఎక్కువ ఉంటాయి తాండల, తాండలో చెట్లు ఎక్కువ ఉంటాయి. అవునవును. ఆ,
ఎండల బయటికి పోతావురా, వడకు తిప్పలు తప్పవురా.
ఆ,
అవు.
ఓడగొడితే ఎండకొస్తే మరి.
ఎండల బయటికి పోతావురా, వడకు తిప్పలు తప్పవురా.
ఆ, అబ్బా,
కడకు ఎక్కడ ఉండకురా, బంధము వీడి పోతావురా.
ఆ.
అవు.